హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డిలీషియస్ రెసిపీస్ ఏంటంటే మూడు రకాలైనటువంటి హెల్దీ Sandwiches అండి. మనకి పిల్లలు కూడా చాలా సులభంగా చేసుకునే మనకి ఈజీ sandwich recipes. ఈ మూడు రకాలైనటువంటి Sandwiches ని కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ సమయంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి క్యారెట్ శాండ్విచ్, అలాగే మనకి స్వీట్ కార్న్ శాండ్విచ్, అలాగే మనకి గార్లిక్ శాండ్విచ్ అండి. ఈ మూడు రకాలైనటువంటి Sandwiches ని ఈరోజు చూసేద్దాము. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయొచ్చు, అలాగే మనకి స్నాక్స్ టైంలో ప్రిపేర్ చేయొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, నైట్కి, డిన్నర్కి కూడా దీన్ని చక్కగా యూస్ చేసుకోవచ్చండి. ఈ Sandwiches ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. ముందుగా క్యారెట్ శాండ్విచ్ చూద్దామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని క్యారెట్ని తురుముకొని ఒక పావు కప్పు క్యారెట్ వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని పుదీనా, కొత్తిమీర లీవ్స్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. దానిలోనే ఒక టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలండి. పచ్చిమిర్చి అయితే పిల్లలు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని చిటికడంత టర్మరిక్, దానిలోనే ధనియా పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు లేదా జీరాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని చక్కగా ఇలా అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇది మొత్తం శాండ్విచ్ మేకర్ అంతా ఇలా తయారు చేసుకోవాలండి. ఈ స్టఫింగ్ అంతా తయారైన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోసుకొని బ్రెడ్స్ని తీసుకోవాలండి. ఈ బ్రెడ్స్కి అమూల్ బటర్ అప్లై చేయాలండి. ఈ బటర్ అనేది లేని వాళ్ళు ఇంట్లో పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని ఒక టూ డేస్ తీసి పక్కన పెట్టుకొని దాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ బటర్ అప్లై చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, హెల్దీ మరియు రోస్ట్ కూడా చక్కగా అవుతుందన్నమాట మనకి. ఇంకని ఇలా బటర్ని అప్లై చేసుకొని దీనిపైన మన క్యారెట్ తురుమును ఇదంతా కూడా స్టఫింగ్ని వేసుకోవాలి. ఈ స్టఫింగ్ అంతా వేసుకొని దీనిపైన మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మరియు రెండవ బ్రెడ్ స్లైస్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా ఒకసారి ప్రెస్ చేసామంటే చక్కగా స్టఫింగ్ అనేది ఉంటుంది. ఇలా తవ్వ పైనే మనం దీన్ని శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. శాండ్విచ్ మేకర్ ఉన్న వాళ్ళు మేకర్లో ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఇలాంటి తవ్వ పైన పెట్టేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక వన్ మినిట్ పాటు మనం ఉంచామంటే చక్కగా రోస్ట్ అవుతుంది. రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని సెకండ్ వైపు కూడా ఇలా మూత పెట్టుకొని మనం చక్కగా రోస్ట్ చేసామంటే రెండో వైపు కూడా ఇలా చక్కగా రోస్ట్ అవుతుంది. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. దీన్ని చక్కగా మనము ఇలా చాక్తో కట్ చేసుకున్నామంటే ట్రయాంగిల్ షేప్లో ఎంతో టేస్టీగా మనకి క్యారెట్ శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుందండి. రెండవ శాండ్విచ్ చూసేద్దాము. గార్లిక్ శాండ్విచ్ అండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇలా తురుముకొని వేసుకొని దానిలోనే ఆనియన్స్ యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా లీవ్స్ని వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. అందులోనే మనము కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చిటికడంత టర్మరిక్, అలాగే కొంచెం చాట్ మసాలా, ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా చాట్ మసాలాను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఈ వెల్లుల్లి అనేది వీటికన్నిటికీ పట్టేట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టఫింగ్ని పక్కన పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్ తీసుకొని బటర్ని అప్లై చేయాలండి. బటర్ని అప్లై చేసి మన వెల్లుల్లి మనం స్టఫింగ్ ఉంది కదా, వెల్లుల్లి స్టఫింగ్ అంతా కూడా దీంట్లో పైన బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పైన అంతా స్ప్రెడ్ చేసుకొని మరొక రెండవ బ్రెడ్ స్లైస్ని దీనిపైన కవరప్ చేయాలి. ఇలా కవరప్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసి మనం ప్యాన్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే వన్ మినిట్ పాటు మనం మూత పెట్టి మనం కుక్ చేసామంటే చక్కగా మనకి రోస్ట్ అవుతుంది. రెండవ వైపు కూడా మనం ఫ్లిప్ చేసుకొని రెండవ వైపు కూడా అలాగే మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా మూత పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఒక వన్ టూ మినిట్స్లో ఫ్రై అయిపోయినటువంటి బ్రెడ్ స్లైస్ని తీసుకొని మనం ప్లేట్లో పట్టుక పెట్టేసుకొని ఇలా చక్కగా కట్ చేసుకున్నామంటే ట్రయాంగిల్ షేప్లో ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే గార్లిక్ శాండ్విచ్ కూడా మనకి రెడీ అయిపోయినట్టే. మూడవ శాండ్విచ్ చూద్దామండి. మనకి స్వీట్ కార్న్ శాండ్విచ్, మనకి బాయిల్డ్ స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ని బాయిల్ చేసుకొని ఒక పావు కప్పు వరకు తీసుకొని అలాగే కొన్ని ఆనియన్ ముక్కల్ని కూడా అందులో వేసుకొని దాంట్లోనే పుదీనా కొత్తిమీర లీవ్స్ వేసుకొని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. స్వీట్ కార్న్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఎక్కువ వేసాను. అలాగే చిటికడంత టర్మరిక్, కొంచెం చాట్ మసాలా, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకోవాలండి. ఇలా ఇలా అంతా చక్కగా కలుపుకొని స్టఫింగ్ని పక్కన పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్కి చక్కగా బటర్ని అప్లై చేసుకోవాలి. బటర్ని అంతా ఇలా అప్లై చేసుకొని అప్లై చేసిన ఈ బ్రెడ్ స్లైసెస్ పైన మన స్వీట్ కార్న్ స్టఫింగ్ అంతా దీనిపైన స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి మరొక బ్రెడ్ స్లైస్తో క్లోజ్ చేసుకొని ప్యాన్ పైన పెట్టుకొని ఇలా మనం వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేయాలి. ఇలా కుక్ చేయడం వల్ల చక్కగా మనకి రోస్ట్ అవుతుంది. రెండో వైపుకి మళ్ళీ దీన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఇలా చక్కగా ఫ్లిప్ చేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం కుక్ చేసామంటే రెండు వైపులా చక్కగా రోస్ట్ అవుతుంది. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా మనం ట్రయాంగిల్ షేప్లో ఇలా కట్ చేసుకున్నామంటే మన స్వీట్ కార్న్ శాండ్విచ్ కూడా మనకి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన హెల్దీ అయినటువంటి మూడు రకాలైన Sandwiches ఇవన్నీ కూడా ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాము. మూడు రకాలైనటువంటి Sandwiches చాలా ఈజీ అండి, చాలా హెల్దీ కూడా. సింపుల్ వేలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ మూడు రకాలైన Sandwiches ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.